అయోధ్యలో రామాలయం ప్రాణప్రతిష్ఠ జరిగిన తరువాత బీజేపీ జోరు మీద ఉంటే ప్రతిపక్ష ఇండియా కూటమిలో సిగబట్ల బాగోతం నడుస్తున్నది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ, పంజాబ్ ముఖ్యమంత్రి మాన్ కాంగ్రెస్తో కలిసి కాకుండా విడివిడిగా పోటీ చేస్తామని ప్రకటించారు. ఏడు నెలల క్రితం ఏర్పడిన ఇండియా కూటమి మినీ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నది. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూడా తాను బీజేపీతో వెళ్లే విధంగా సంకేతాలు ఇచ్చారు. అయితే ఈ సంక్షోభం నుంచి తాము విజయవంతంగా బయటపడతామని ఇండియా కూటమి నాయకులు విశ్వాసంతో ఉన్నారు. పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్కు రెండు సీట్లు మాత్రమే కేటాయించడానికి తృణమూల్ సిద్ధంగా ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పశ్చిమ బెంగాల్లో కేవలం నాలుగు శాతం ఓట్లు మాత్రమే వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో రెండు పార్లమెంటు సీట్లు గెలుచుకుంది. అయితే రెండు పార్లమెంటు స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుంది కాబట్టి అదే సీట్లను రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇస్తానని మమతా బెనర్జీ వాగ్దానం చేస్తున్నది. ఇక పంజాబ్ అంశాన్ని పరిశీలనలోకి తీసుకుంటే జాతీయ స్థాయిలో ఆప్ కాంగ్రెస్ సహకరించుకోవటానికి అంగీకరించిన రాష్ట్ర విభాగాల నాయకులు మాత్రం తీవ్రంగా ఘర్షణ పడుతున్నారు. అకాలీదళ్ బీజేపీ బలంగా ఉన్న నియోజకవర్గాలు ఆప్ కాంగ్రెస్ సహకరించుకోవాలని, ఆప్ బలంగా ఉన్న చోట కాంగ్రెస్తో ఎటువంటి పొత్తు లేకుండా ఆప్ ఒంటరిగా పోటీ చేస్తుందని మాన్ అంటున్నారు. పంజాబ్లో పదమూడు స్థానాలు ఉన్నాయి. పదమూడు స్థానాల్లో తాము గెలుస్తామని ఆప్ విశ్వాసంతో ఉన్నది. రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ మూడు వందల సీట్ల నుంచి పోటీ చేయవచ్చని ఎంపీ సీట్లు, మిగిలిన సీట్లు ప్రాంతీయ పార్టీలకు వదిలివేయాలని కూడా మమతా బెనర్జీ సూచిస్తున్నారు. మమతా ఇండియా కూటమిలో కీలక వ్యక్తి. ఆమె లేని కూటమిని ఊహించలేమని కాంగ్రెస్ వారు కూడా అంగీకరిస్తున్నారు. కాంగ్రెస్కు దేశవ్యాప్తంగా ఏడు ఎనిమిది రాష్ట్రాల్లో కొంత బలం ఉంది. ఇదిలా ఉండగా మహారాష్ట్రలో నలభై ఎనిమిది పార్లమెంటు సీట్లలో ఇరవై మూడు సీట్లలో పోటీ చేయడానికి ఉద్ధవ్ ఠాక్రే నాయకత్వంలోని శివసేన ఆసక్తితో ఉంది. బహిరంగ ప్రకటన కూడా చేస్తున్నది. మిగిలిన ఇరవై ఐదు సీట్లు కాంగ్రెస్ ఎన్సీపీ పోటీ చేయాలన్నది శివసేన ఆకాంక్ష. ఇప్పుడు మత రంగాన్ని రాజకీయవాదులు ఆక్రమించారు. రెండు రంగాలకు మధ్య దూరం జరిగిపోవటం కాదు, రాజకీయ రంగమే మతాధిపత్య స్థానాన్ని తీసుకుంటున్నది. దేవుడికి భక్తుడికి నడుమ ఒకనాడు పూజారి అడ్డం అనుకునేవారు. ఇప్పుడు దేవుడికి పూజారికి మధ్య, దేవుడికి పౌరుడికి నడుమ రాజకీయవాది సర్వశక్తి సంపన్నుడిగా నిలబడ్డాడు. అందువల్ల బీజేపీ, శివసేన వంటి పార్టీలు ప్రజల్లో బలంగా వేళ్ళూనుకున్నాయి. ఈ బలంతో సెక్యులర్ వాదులుగా ఉన్న కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, ఆప్ వంటి పార్టీలకు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తుడిచేస్తుందా అన్న సందేహం కూడా వస్తున్నది. దీనికి కాలమే సమాధానం చెబుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం ప్రస్తావించుకోవాలి. దివ్యమైన భవ్యమైన రామాలయాన్ని నిర్మించిన తర్వాత కూడా బీజేపీని ఏదో ఒక సందేహం వెంటాడుతూనే ఉంది. అందువల్లనే మండల నాయకుడు కర్పూరి ఠాకూర్కు తాజాగా భారతరత్న ప్రకటించింది. వెనుకబడిన తరగతుల ఓట్లు ఆకర్షించడానికి రామాలయంతో పాటు వెనుకబడిన తరగతుల సంతుష్టీకరణ చేపట్టాలని పార్టీ అధినాయకత్వం గుర్తించింది. కేవలం రామ్లల్లా దయవల్లనే ఓట్లు రాలవన్న అనుమానం బీజేపీలో ఉన్నట్లుంది. ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ ఈ మధ్య రాసిన ఒక వ్యాసంలోని వాక్యాలు ఆసక్తికరమైనవి. సత్య న్యాయాల ఉమ్మడి విజయం చేదు జ్ఞాపకాలను చెరిపేస్తుంది, కొత్త కథలను సృష్టిస్తుంది, సమాజంలో సామరస్యాన్ని పెంపొందిస్తుంది అని ఆయన అంటారు. అంటే ఆయన ఉద్దేశము బాబ్రీ మసీదు కూల్చివేత, రథయాత్ర సమయంలో వందల మంది మరణించటము, మత కలహాలు, ఇవన్నీ ప్రజలు మర్చిపోతారు క్రమంగా. ఇప్పుడు దివ్యమైన భవ్యమైన రామాలయాన్ని నిర్మించాం కాబట్టి ప్రజలు దాని చుట్టూ ఒక కాంప్రమైజ్ యాటిట్యూడ్ తోటి సహజీవనం చేస్తారన్నది ఆయన ఆలోచన అలా కనిపిస్తున్నది. అయితే ఒకనాటి చేదు జ్ఞాపకాలు చెరిపివేసే ప్రయత్నం కూడా కొన్ని కొత్త చేదు జ్ఞాపకాలను సృష్టించిందని మర్చిపోగలమా? అత్యంత క్రూరమైన గత వర్తమానాలను విస్తృతిలోకి విసిరివేయగంత మానవీయమైన, మృదువైన, గౌరవప్రదమైన భవిష్యత్తును మనం నిర్మించుకోగలమా అన్న సందేహాలు మేధావి వర్గాల్లో కలుగుతున్నాయి. పాత వివాదాలు తిరిగి ముందుకు తేవటానికి పరాజిత పక్షం కూడా ఈసారి ఆసక్తి చూపలేదు. అంటే ముస్లిం మత పెద్దలు మౌనంగా నిర్లిప్తంగా ఉండిపోయారు. తాము ఓటమి పరాజయం పాలయ్యమని వారు గుర్తించారు. ఇరవై ఐదు ఎకరాలలో తాము కూడా ఒక మసీదును, లేకపోతే పవిత్రమైన ఆసుపత్రులను, పవిత్రమైన స్థలాలను, ప్రార్థనా స్థలాలను ఏర్పాటు చేయాలన్న తలంపుతో వారు ఉన్నారు. వారి ప్రయత్నాలు వారు చేస్తున్నారు. మొత్తంగా వివాద పర్యవసానమే వారిని కుంగదీసింది. జరిగేదాన్ని వారు మౌనంగా చూస్తూ ఉండిపోయారు. ప్రతిపక్షం లేకపోవడంతో రామాలయ నిర్మాణ సంరంభంలో సానుకూల అంశాలే వినిపించాయి తప్ప ఏ ప్రజాశ్రేణిని కొత్తగా ప్రత్యేకంగా నొప్పించే విషయాల ప్రస్తావనను పెద్దగా ఆస్కారం లేకుండా పోయింది. అంటే they have silenced the opposition అని ఒక రకంగా చెప్పవచ్చు. మోదీ ప్రధానిగా ఉండటం వల్లనే ఆలయ నిర్మాణం సాధ్యమైంది అన్న ప్రచారం విపరీతంగా చేస్తున్నారు. అయితే భావనే కానీ అది పూర్తి సత్యం కాదు. అంతిమ తీర్పు ఇచ్చినది అత్యున్నత న్యాయస్థానం, నిర్మించింది ట్రస్ట్, వెచ్చించింది ప్రభుత్వ ధనం కాదు. మరి ఇందులో మోడీ ఘనత ఏమున్నది? బ్రిటి బీజేపీ కృషి ఉంటే అది అద్వానీ, జోషి వంటి వారి ద్వారా జరిగింది. మోదీ వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకోవటానికి ఈ ఏడాది ఎన్నికల్లో ఈ అంశాన్ని ఉపయోగించుకుంటారని రామభక్తులు, మోడీ అభిమానులు కూడా అంగీకరిస్తారు, ఆయన శత్రువులు కూడా అంగీకరిస్తారు. లేకపోతే ఆలయం పూర్తి కావటానికి ఇంకా ఏడాదికి పైగా పట్టే అవకాశం ఉండగా ఇప్పుడే ఈ ప్రాణప్రతిష్ఠ ఎందుకు, అద్వానీ లేకుండా ప్రధాని మాత్రమే గర్భగుడిలో ఎందుకు అన్న ప్రశ్నను కూడా కొందరు లేవదీస్తున్నారు. దేశ ప్రజలు ఎదుర్కొంటున్న దైనందిక సమస్యలకు పరిష్కరి పరిష్కరించే రామరాజ్యం వస్తుందా?
గాంధీజీ కలలు కన్న రామరాజ్యం వస్తుందా? చారిత్రక న్యాయం, ఆధ్యాత్మిక పారవస్యం సరే, అధిక ధరలు, నిరుద్యోగం, హక్కుల హననం, తిరోగామి అజ్ఞానం ఇవన్నీ సమసిపోతాయా? రైతాంగం బతికి బట్టగడుతుందా? ఈ అంశాలన్నింటినీ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్షాలు ప్రస్తావించాల్సి ఉంది. కానీ అలా ప్రస్తావించే ధైర్యం ప్రతిపక్షాలు చేస్తాయా? ఒకటి రెండు పార్టీలు చేసినా వాటికి ప్రజాస్పందన ఉంటుందా? కాలమే సమాధానం చెబుతుంది.